వారిని అడుగుదాం అయ్యా మీ పూర్తి పేరు నాగేళ్ళ బాల అంకన్న నా పేరు స్వామి అయ్యా ఎక్కడి నుంచి నెల్లూరు నుండి వచ్చాను స్వామి మూడు నెలల క్రితం వచ్చాను డిసెంబర్ లో అవును స్వామి ఈ శ్వేత శుక్రరత్నం ధరించాను లక్ష పదహారు వేల రత్నం పెట్టుకున్నారు అవును స్వామి ధరించిన రోజు నుండి చాలా ఆనందంగా ఉండేది ధరించిన రోజు నుంచే అద్భుతం ఉంది మా ఇంటికి వెళ్ళినాక ఇంకా మావిడే నవ్వులే నవ్వులు అప్పుడు నవ్వేదే కాదు చాలా అద్భుతంగా పిల్లలు కేరింతలు కొడుతున్నారు అద్భుతమైన వాతావరణం సృష్టి ఏర్పడింది అక్కడ చాలా చాలా మార్పులు అనేది విపరీతంగా వచ్చేసినాయి అంటే నాకు ఏదో ఒక పండుగ వాతావరణం ఏర్పడింది పొయ్యాలకనే ఇంటికి వెళ్ళాలి నేను అప్పటికప్పుడు అందే చెప్తాను తొమ్మిది గంటల్లోనే చాలా మహా అద్భుతం అనేది అక్కడే జరిగింది నాకు చాలా నమ్మకం వచ్చేసింది గురువు గారికి કોટી જન્મ કૃતજ્ઞતાએ